డయాలసిస్ అవుతుంది.
Dialysis
One by one by one, day by day.
Day by Day by day dialysis కాదు.
Okay. రోజు మార్చి రోజు వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు.
అంబులెన్స్.
అంబులెన్స్ వస్తుందా?
3 సార్లు అయ్యా.
వారానికి 3 సార్లు మొత్తం ఫ్రీ గవర్నమెంట్ లెక్కనా?
అదే అంబులెన్స్ వచ్చి తీసుకొద్ది.
డయాలసిస్ వరకు.
మందులు మనం కొనుక్కోవాల్సిందే.
మందులు మనం కొనుక్కోవాల్సిందే.
మొత్తం మనదే.
మళ్ళీ నెల నెల పింఛన్ వస్తుందా 10,000?
డయాలసిస్ వరకే.
అదేం ఇబ్బంది ఏం లేదుగా. వాళ్ళైతే టైం టైం వాళ్ళే వచ్చి చేసి వెళ్ళిపోతా ఉన్నారు. మిమ్మల్ని ఏం ఇబ్బంది, మీరేం ఫోన్ చేసి పిలిపించేది అయితే ఉండదు కదా అంబులెన్స్ వాళ్ళైనా?
చేయాలి.
ఫోన్ చేయాల్సిందేనా?
ఫోన్ చేయాల్సిందే.
అంబులెన్స్ చేయాలి.
అంబులెన్స్ కంపల్సరీ చేయాలి.
వాళ్ళు వచ్చి చేసుకొని వెళ్ళిపోతారు. మిమ్మల్ని ఏం వాళ్ళైతే ఏం ఇబ్బంది ఏం పెట్టట్లేదుగా?
ఇబ్బంది ఏం పెట్టరు, వస్తే తెలిసిపోతారు, హాస్పిటల్కి తెలిసిపోతారు.
లైన్లో తొందరగా కలిస్తేనేమో వాళ్ళు వచ్చేస్తారు. స్లాట్ తీసుకొని వాళ్ళు వచ్చి తీసుకుని
కలవకపోతేనేమో మనం బస్సు
ఏ రూట్లో ఉంటేనే తొందరగా వచ్చేస్తారు.
పింఛన్ అది వచ్చిందమ్మా ఈ నెల?
వచ్చింది.
అకౌంట్లో వేసిండ్రా చేతికి ఇచ్చిండ్రా?
ఇక్కడికి వచ్చి
చేతికి వచ్చిపోయినరా?
నేను రాలేనంటే ఏడక వచ్చి ఇచ్చారు.
వెల్ఫేర్ వచ్చాడు, వెల్ఫేర్
ఎన్నాళ్ళ నుంచమ్మా నువ్వు బాధపడేది?
నేను
12 ఏళ్ళ నుంచా? పోయిన గవర్నమెంట్లో కూడా ఇంతలా చేసిండ్రా?
5,000 ఇచ్చారయ్యా.
మాకు 8 నెలల నుంచి 10,000 రావడం, అంతకుముందు 5,000 వచ్చింది.
10,000. అంటే అప్పుడు గ్రేటింగ్ తక్కువ ఉందండి.
ఇప్పుడు అది కాదు, పోయిన గవర్నమెంట్లో డయాలసిస్ ఎట్లా చేశారు?
అంటే నెలకు నెలకోసారి 15
గవర్నమెంట్లో చేయలే.
మీరు పోయి చేయించుకో మీ డబ్బులతో?
మా డబ్బులతో.
ఏ ఊరు పోయి చేయించుకునే వాళ్ళు? గుంటూరులో ప్రతి నెల మీరే పోయేవాళ్ళ?
నెలకు ఒకసారి పోయి చేసుకొని మందులు చేసుకొచ్చుకునేది. అది
ప్రతి నెల.
బాగా అయ్యింది ఖర్చు.
అప్పుడు ఎంత అయింది ఖర్చు?
అప్పుడు వారం పోయినప్పుడల్లా 10,000 అయిపోతుంది.
పోయినప్పుడల్లా డయాలసిస్ చేయించి ప్రతిసారి.
అదంతా చాలా
డయాలసిస్కే 4,500 కట్టాలి. మందులు వచ్చి నెలకు తీసుకుని వచ్చేళ్ళకి 7,000 చిల్లర అవుతుంది. ఒక 11,000 12,000 అవుతుంది.
ఏది అప్పుడు?
అప్పుడు
2019 ముందు మీకు డయాలసిస్ జగన్ వచ్చాక మామూలుగా ఇంకా రెగ్యులర్గానే
అబ్బాయి ఒక 8 నెలల 10,000 రావటం.
8 నెలల
10,000 డబ్బులు కాదు, డయాలసిస్ చేయించేది.
8 నెలల నుంచి ఎక్కువ అయిపోయింది.
ఎక్కువైంది.
అంతకుముందు చేసేవాళ్ళు కానీ
అంటే ఏమకి సీరియస్ పెరిగింది, అంటే ఎక్కువ సార్లు చేయాల్సి వస్తుంది.
అంటే ఏంటంటే గ్రేటింగ్ తక్కువ ఉందన్నయ్య.
అంతకుముందు అంత లేదు.
ఇప్పుడు ఏంటంటే లెవెల్ పెరిగిపోయింది ఆమెకి. అందువల్ల మనకి ఇప్పుడు 10,000 పింఛన్ ఇస్తా గ్రేట్ వారానికి 3 సార్లు అయిపోయి, వారానికి 3 సార్లు చేయాల్సి వస్తుంది.
డయాలసిస్.
లాస్ట్ స్టేజ్.
ఇంతకీ ప్రభుత్వం బాగానే ఉందా?
పర్లేదు, ఇబ్బంది ఇప్పటికైతే ఇబ్బంది లేదన్నయ్య.
లేదు, అది
గతంలో కంటే బెటర్గా ఉందా లేదా?
గతంలో కంటే ఈ ముందు ఈ విషయం వరకైనా ఇబ్బంది ఏం లేదు కదా?
ఇబ్బంది ఏం లేదు. ఈయన వరకు అయితే ఇబ్బంది లేదన్నయ్య, 100%.
పింఛన్ ఇస్తుండే.
నెల అంటే మెయిన్ ఈ గవర్నమెంట్ ఫోకస్ పెట్టుకుంది ఏంటంటే విద్యా వ్యవస్థ మీద, ఇట్లా వైద్య వ్యవస్థ బాగలేని వాళ్ళకి చదువుకునే వాళ్ళు జాగ్రత్త చేయాలని జగన్ బాగా ఆయన సంకల్పం. మొదటాల నుంచి కూడా ఆయన దాని మీదే దృష్టి పెట్టిండు ఎక్కువ. రైతులకి వీళ్ళందరికీ ఏదైతే ముందు అది మనకి ఇప్పుడు ఏం బాగలేదన్నావు నీ కాడికి వచ్చి చేసిపోతుంటే ముందు మనకు ఆరోగ్యంగా ఉంటేనే కదా. ఇప్పుడు మీకు ఇది జరుగుతుంది, పక్క ఊర్లో కూడా ఎంతమందికి జరుగుతూ ఉంటుంది కదా.
ఓ జరుగుతుంది.
మర్చిపోమాకని సరే జాగ్రత్త. ఇంకా జగనన్న చేయాల్సింది చేపిస్తారులే కానీ సరే.